Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే ఐదున్నర ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర వరకు అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ వచ్చేసి మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ మార్కెట్లో మన ఎద్దులకు కావాల్సిన తాళ్ళు అన్ని వ్యవసాయానికి సంబంధించి అన్నీ దొరుకుతాయి. ఎద్దులు కూడా దొరుకుతాయి, కోడెలు దొరుకుతాయి. మరి వాటి రేట్ల వివరాలు ఏందో చూద్దాం. మరి ఫ్రెండ్స్, చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఖరీఫ్లో రేట్లు ఎట్టునో చూద్దాం. సో ఫ్రెండ్స్, what the video. మరి ఇది ఒక్కదానికే తొంభై ఐదా?
ఇది ఒక తొంభై రెండుకి పోయి దీంట్లో ఒకటి
ఇది ఇది ఒక్కటి దీని జతనా?
తొంభై రెండు యాభై అదొక్కటే దాని చేత దాని చేత తొంభై రెండు కమ్మిరు దాన్ని
తొంభై రెండు వేలకు పోయింది ఇది ఒకటి. ఇది తొంభై ఐదు. ఏ ఊరు నీది? ఏ ఊరు నీది?
అరవై ఐదున్నర కడతారు,
అరవై ఐదున్నరకు అడుగుతుండ్రా?
డెబ్బై ఐదున్నర కడతారు.
డెబ్బై ఐదున్నర అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఫైనల్ ఎంత ఉన్నావు?
ఎనభై ఎనభై మినిట్ ఇస్తాం అనుకున్నాను.
ఏ పక్క పోతుంది?
సూరసాయి పక్క పోతుంది
ఎడమ పక్క పోతుందట. ఎనభై మీద అయితే ఇస్తాడట. ఊరేది నీది?
చేయలేరు.
సెలేటి, కర్ణాటక నుంచి వచ్చింది. జిల్లా అది యాదగిరా? పని బాగుతుందా అయితే? నెంబర్ ఉందా మళ్ళా?
నంబర్ నాకు నోటెట్ లేదు, ఫోన్ నెంబర్ కానీ
నెంబర్ నోట్ లేదట. ఎన్ని పాల కోడలు ఇవి? రెండు ఆరు ఆరు పాల. ఏమున్నాయి రేటు వీటికి? Funds one lakh sixty thousand అంట, ఒక లక్ష అరవై. అడిగిరు ఎవరన్నా?
లక్ష ముప్పై ఐదు అడుగుతున్నారు.
లక్ష ముప్పై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు? ఒకటి నలభై ఐదు అయితే ఫైనల్ ఇస్తాడట. పని గ్యారంటీ?
రెండు దిక్కులా కట్టుకున్నాకనే పైసలు ఇంటికి
పని కట్టుకున్నాకనే ఇంటికి వచ్చి చూసుకొని పైసలు అంటున్నాడు. ఊరేది మనది?
తాటి బొమ్మ శ్రీరంగం.
తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. శివ నెంబర్ చెప్పు శివ.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఐదు రెండు నాలుగు రెండు ఎనిమిది మూడు.
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఐదు రెండు నాలుగు రెండు ఎనిమిది మూడు. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మనం. అవి మీవేనా? ఎన్ని పళ్ళు ఉంటాయి అవి?
ఇతను నాలుగు అతను ఆరు.
ఇవతలది నాలుగు పళ్ళట, అవతలదేమో ఆరు పళ్ళ కోడలట. ఇవి ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఇది ఒకటేనా? ఎంత ఉంటుంది రేటు? నాలుగు పాల కూడా లక్ష పదహైదు అంట. ఈ సింగిల్ కోడకే వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ఏ సైడ్ పోతుంది ఇది? టూ సైడ్ పోతుందా? ఎక్కువ ఏ సైడు? రెండు సైడ్లు ఎక్కడ ఎక్కడ కట్టినా కూడా సేమ్ పోతుందట. నెంబర్ చెప్తావా శివ?
అదే నెంబర్, సేమ్ నెంబర్.
ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా, తాటిపాముల శివ, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా.
అరవై రెండు ఐదు.
వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఏ రవి, నీవే ఇవి? ఏమేమి ఉన్నాయి ఇవి?
రెండు ముప్పై చెప్పిన. రెండు లక్షల ముప్పై వేలు.
వీటికి రెండు లక్షల ముప్పై వేలు అయినా. కడలు గిట్ల అంతా
కడలు చిన్నగా ఉన్నాయి, కడలు వేస్తున్నాయి.
కడలు మూలకాలు ఇప్పుడు వేస్తున్నాయంట. మళ్ళా ఎంత అడిగిరు ఎవరన్నా? మళ్ళా ఒకటి తొంభై అడిగేటోళ్ళు అడిగిపోతున్నారు.
ఒకటి తొంభై అంటారు,
నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
రెండు పది అన్న.
రెండు పది అయితే ఫైనల్ ఇస్తావు. గ్యారంటీ కొద్దిగా అటు ఇటు ఇస్తావు చూసి.
ఫైనల్ ఇంకా తగ్గ.
ఏ ఊరు మనది?
Mallepally
Mallepally, Utkoor mandal, Narayanpet జిల్లా. ఎవరికన్నా అవసరం అయితే పని అయితే ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు Ravi.
six two eight one six five eight three zero four.
Six two eight one six five eight three zero four. ఎవరికన్నా అవసరం అయితే ఈ రవిని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఏం కొన్నికి వచ్చినావా? ఏటికి వచ్చినావు?
ఏమయ్యా కొన్ని
ఏం కొన్నికి వచ్చినావు?
ఎద్దులనా ఏమన్నా ఏమన్నా పడితే తీసుకుందాం, లేకుంటే లేదు పోవాలి.
మరి పడ్డదా లేదా?
లేదు.
పడలేదు. అగ్గకు వస్తే తీసుకుందాం అనుకున్నాం, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఉం. రేట్లు చాలా దబాయిని చెబుతారు.
యా ఊరు మనది?
మన దగ్గర పెరపడతాను నారంపేట
నారాయణపేట, పేరపాల తాండా. ఏం పేరు నీ పేరు?
చంద్రనాయక్
చంద్రనాయక్. పడతలు పడితే తీసుకుందాం అనుకున్నావు కానీ ఎక్కడ పడతలేవు.
చాలా పిరవంటున్నారు.
చాలా పిరేమంటున్నారట మళ్ళీ మార్కెట్లో.
అడగనా ఎట్లా కట్టుకుంటా అడుగు.
మొబైల్ అక్కడ పోతే ఏమా
యూట్యూబ్లో వస్తుంది.
ఆడినో డబ్బులు ఇస్తారు.
యూట్యూబ్లో వేస్తారా?
రాని
ఎట్లా ఇవి ఎంతున్నాయి రేటు? ఒకటి యాభై, యాభై ఐదు. యా ఊరు మనది? మక్తాల్. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ముప్పై ఐదు ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వెంతకు ఉన్నావు ఫైనల్ మళ్ళా? ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు? చెన్నై. నెంబర్ చెప్పు చెన్నై. అటు ఇటు తిప్పి కూడా చూపిస్తున్నాడు. Nine seven zero four one five zero four one four. ఒకటే జత ఉందా? ఒకటే జత ఉందంట. ఎవరికన్నా నచ్చితే సేల్ సేల్ కాబట్టి కాంటాక్ట్ చేయండి మళ్ళీ.
అలాగే పట్టుకోబా.
రూపాయికి నేను
ఏది నీ బాధ ఏంది?
ఈడ లేవు.
నీ బాధ ఏంది?
వచ్చి సంతాల మటన్ తిరగలే మీరు.
నీ బాధ ఏంది అంటే
ఒక మూలకు కోడలు, కోడల సంత అయిపోయింది. ఇంకా
ఏడున్నావు?
ఇలా ఉన్నాయిరా
ఏంటి కూడా యా ఎద్దులు
కావాలి.
ఏమున్నాయి రేటు ఇవి?
లక్ష అరవై ఐదు,
ఒకటి అరవై ఐదు రేటు చెప్తున్నాడు, లక్ష అరవై ఐదు వేలు. అట్లా పట్టుకోపోగా. అవును, అడిగిరు ఎవరన్నా మళ్ళా?
లక్ష నలభై ఐదు అడుగుతుండ్రు
లక్ష నలభై ఐదు ఆల్రెడీ అడుగుతుండ్రు.
అడుగుతుండ్రు. అరవై ఐదు యాభై ఎనిమిదికి అయితే పట్టుకొని అన్నాము.
ఒకటి యాభై ఎనిమిది పట్టుకో అన్నాం, పని గ్యారంటీ.
పని గ్యారంటీ
మరి ఎంతకు వస్తావు ఫైనల్?
ఫైనల్ ఇంకా యాభై ఎనిమిది అయితేనే ఇస్తా.
యాభై ఎనిమిది అయితే ఇస్తావు, ఒకటి యాభై ఎనిమిది.
అరవై ఐదు ధర.
అరవై ఐదు ధర, యాభై ఎనిమిది ఫైనల్. నీది ఎవరు?
హలో
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు మొత్తం?
అన్ని మూడు జతలు పట్టుకోవచ్చు.
ఇప్పుడు ఉన్నాయా మూడు జతలు?
ఇదా ఇది కూడా నా
ఇవి నీవే. ఇవి ఎంతకు వస్తాయి?
ఆడ ఇంకో ఇంకే ఉంది.
ఇవి ఎంత వస్తాయి?
లక్ష అరవై చెప్పిన లక్ష ముప్పై ఐదు అడుగుతుండ్రు.
లక్ష అరవై చెప్తే లక్ష ముప్పై ఐదు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు?
లక్ష నలభై ఎనిమిదికి అయితే ఇస్తా అంటున్నారు.
లక్ష నలభై ఎనిమిది అయితే ఇస్తావు. అన్ని రేట్లు ఎక్కువ చెప్తున్నట్లు.
అవి ఎక్కువనే ఉన్నాయి.
రైతులు బాగా వచ్చిండ్రానే సంతకి?
రైతులు రాకపోయినా నేను పెడుతున్నా రూపాయలు.
నీవు రూపాయలు అవతల పెట్టి తెస్తున్నావు.
అవు అంటే పోకున్నా కూడా ఓపాసు పట్టుకుంటా.
నెంబర్ చెప్పినా మళ్ళా? పని పోకుంటే వాపస్
ఓపాసు వాళ్ళది రూపాయి కూడా పట్టుకున్నాను. వద్దు వద్దు అంతే.
అంతే అంటావు. నెంబర్ చెప్పు మళ్ళా.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
చిత్తనూరు ఆంజనేయులు.
చిత్తనూరు ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇది నాలుగు పళ్ళు, అవతలది రెండు పళ్ళు. ఏమున్నాయి రేటు? లక్ష ముప్పై ఐదు రేటు. పోతా? ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ ఒకటి ఇరవై ఐదు. ఊరేది మనది? తిప్పరాజపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ.
నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి. పని కట్టుకున్నాక పైసలు. నెంబర్ చెప్పు.
Seven zero three six eight double four one six one.
Seven zero three six eight double four one six one. ఈయనను కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుంటే మళ్ళీ.
ఇది ఒకటి ఉంది చూడు.
ఇవే ఒకటేనా రెండా? ఎన్ని పళ్ళ కూడా ఇది పోయిందా? అది
ఇది రెండు ఉంది, అది వేసలేదు.
ఇది రెండు పళ్ళు, అది పాల పళ్ళు, రెండు జతనేనా?
రెండు జతనే.
వీటికి ఎంత ఉంటాయి మళ్ళా?
అవి ఒక లక్ష నలభై వేలు చెప్పు.
ఈ రెండు పాల పళ్ళ కోడి కూడా, ఇది రెండు పళ్ళది లక్ష నలభై వేలు అంట.
లక్షకు పట్టుకుంటా పో.
ఈయన ఈయన పైల్మాన్ లక్ష రూపాయలు కట్టుకుంటాడట.
మన కానీ కాకపోతే
మళ్ళీ నువ్వెంత కమ్ముకోవాలి?
లక్ష రూపాయలు ఎవరు ఇంకా అది ఎంత కొత్తదేమో నాకు తెలియదు.
నువ్వు లక్ష కట్టుకొని.
ఇంకా పండుగ కూడా అయిపోయింది.
పోతా పని ఇవి? ఇవి కూడా ఏం పేరు నీ పేరు అంటే?
భాస్కర్. భాస్కర్.
భాస్కర్. మళ్ళీ ఎవరికన్నా అవసరం అయితే నెంబర్ ఇంతకుముందు నెంబర్కి ఫోన్ చేయండి మళ్ళీ. చలో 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 చలో. ఎవరు నీది?
విద్యారమణ.
బిజవారం. ఇవి రెండు జతలు అనేవి మొత్తం.
రెండు చేస్తాను.
ఇవి ఎంత ఉంటాయి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. కోడేనా ఇది?
కోడలే రెండు.
రెండు కోడలే. షేరేసి లేవు
జిఎస్టీ దీనికి
దానికి, షేరేసి లేవు దీనికి వేసినావు. ఎంత? ఒకటి నలభై. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళీ వచ్చి?
ఒకటి ముప్పై వరకు అడిగింది.
ఒకటి ముప్పై వరకు అడిగినారు వీటిని. నువ్వెంత ఫైనల్?
నలభై ఐదు నలభై ఐదు ఇస్తాము.
ఒకటి నలభై ఐదు వస్తే ఇస్తావు. పోతాయా? బాగానే సేద్యం గ్యారంటీ మామూలుగా అవుతా గ్యారంటీ.
గ్యారంటీ.
ఇవి
అవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై లాస్ట్ ఇచ్చే రేటు. బిజారం, కూర్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
వెంకటేష్.
వెంకటేష్. పని అయితే ఫుల్ గ్యారంటీ.
Guarantee.
Number చెప్పు.
Nine seven zero double five eight three eight nine one.
Nine seven zero double five eight three eight nine one. బేరం చేస్తావా? కొత్తగా అనిపిస్తున్నావు మళ్ళా.
మా ఊరు పిల్లాడు సంజీవ చేస్తాడు, నేను పట్టుకుంటా.
సంజీవనా? సంజీవ తెలుసులే. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి మాట్లాడుకోండి మళ్ళీ. ఇవి అమ్ముడు పోయినా? ఇవి ఎంత పోయినాయి?
అమ్ముడు పోయి ఒక లక్ష పదిహేడు.
ఒక లక్ష పదిహేడు వేలకు సేల్ అయిపోయినాయి ఆల్రెడీ. నీదే ఎవరు?
మాది ముక్తల్.
మక్తల్. కోడెలా ఎద్దులా?
కోడేలు నాలుగు నాలుగు ఉన్నాయి.
ఎన్ని పళ్ళ మీద ఉండే? నాలుగు నాలుగు పళ్ళ కోడలు. వన్ లాక్ సెవెంటీన్ థౌజండ్కి అయితే సేల్ అయిపోయినాయి ఇవి. రేట్ ఎక్కువైంది తక్కువైంది అయితే కామెంట్ తెలపండి. దేవరకద్ర మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఏ ఊరు నీది?
లక్ష్మీపల్లి.
లక్ష్మీపల్లి, దేవరకద్ర మండలం,
లక్ష ఉత్తర మండలం.
ఉట్కూరు మండలం, లక్ష్మీపల్లి. ఎంత ఉంటుంది రేటు వీటికి?
ఒక లక్ష డెబ్బై వేలు చెప్పిన.
ఒకటి డెబ్బై రేటు చెప్తున్నావు చెప్పుకోం. ఎవరన్నా అడిగిపోతుండ్రా మళ్ళా? మళ్ళీ రేటు అంటే అంతో ఇంత అడుగుతలేరా ఎవరు?
ఎవరు అడగలే ఇంకా.
రైతా వ్యాపారం. ఏం పేరు నీ పేరు? గోవిందు. పోతా పని బాగా? మళ్ళీ పని కాలంలో అమ్ముతున్నావు.
నాలుగు ఉన్నాయి, ఇంకా రెండు ఇంటికాడ ఉన్నాయి అన్నట్లు.
రెండు జతలు ఉన్నాయి, రెండు ఇంటికాడ ఉన్నాయి, రెండు పట్టుకొచ్చినావు. ఏంటికి రెండు జతలనే అమ్ముతున్నావు?
నాలుగు అన్నట్లు.
నెంబర్ ఉందా మళ్ళా? ఫోన్ నెంబర్ చెప్పు.
ఉండదు. Double nine five nine six seven three zero
Double nine five nine six seven three zero five seven.
seven.
ఇది కోడేనా? ఇది రెండు ఎద్దులే ఒకటో కొట్టినావు.
లే, రెండు ఎద్దులే.
సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఇచ్చే రేట్ ఏం రేటు మళ్ళా?
ఫిక్స్ అయితే అరవై వేలు అయితే ఇస్తాం మనం.
Fix one lakh sixty thousand అయితే ఫైనల్ ఇస్తారంట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ పనికి అయితే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.